1 ఇయర్ బ్యాక్ ఇదే శారీ తోటి లంగా ఓనైతే ఇదే పాపకి కుట్టాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ట్రెండింగ్ ఉన్నటువంటి లెహంగా డిజైనర్ బ్లౌజ్ అయితే కుడుతున్నా అండి. ఒకసారి అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి మిగిలినటువంటి శారీ తోటి అయితే కుడుతున్నా అనమాట. సో చూసారుగా ఈ మోడల్లో మనం అయితే ఈ రోజు మీకు cutting stitching అయితే చూపిస్తున్నాను. లెహంగా వచ్చేసి మనకు అంబ్రిల్లా షేప్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి వన్ షోల్డర్ బ్లౌజ్ అనమాట. ఇలా అయితే ఉంటది. సో ఇంకా cutting లోకి అయితే వెళ్ళిపోదామా. ఇక్కడ చూడండి శారీని అయితే నేను 4 మడతలు అయితే పెట్టుకున్నాను. 4 మడతలు ఈ విధంగా పెట్టేసుకోండి. నేను శారీ ఉన్నంత వరకు, అంటే మిగిలిన శారీ అని చెప్పాను కదా, మిగిలిన శారీ ఉన్నంత వరకు ఈ విధంగా అయితే తీసుకున్నాను. అలాగే వచ్చేసి మనం అంబ్రిల్లా షేప్ కాబట్టి ఇలా కోన్ షేప్ లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను 4 మడతల మీద తీసుకున్నాను కదా, ఇట్లా మడత వేసేసరికి కోన్ షేప్ లో మడత వేసేసరికి 8 మడతలు అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఎందుకు మార్కింగ్ చేశానంటే నాకు ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చింది కదా, ఈ పెద్ద బార్డర్ అంచు అయితే నాకు నచ్చలేదనమాట. తీసేస్తాను, లెహంగాకు మరీ ఓవర్గా ఉంటుంది అనేసి నేను తీసేస్తున్నాను అనమాట. అందుకోసము ఆ బార్డర్ వరకు మాత్రమే ఇట్లా కోన్ షేప్ లో పెట్టాను. మీకు బార్డర్ లేకుంటే కనుక ఫుల్ మొత్తం పెట్టేసేయండి. ఇక్కడ చూడండి నడుము లూజ్ వచ్చేసి అమ్మాయిది 19.5, కానీ నేను కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను. మొత్తం వచ్చేసి 8 ఇంచుల మడత మీద ఉంది కాబట్టి నేను 3 ఇంచులు అయితే అక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ లంగా పొడవు వచ్చేసి నడుము దగ్గర కానుంచి కింది వరకు 26 అయితే ఉండాలి మనం stitching చేసిన తర్వాత. కానీ ఇక్కడ వచ్చేసి నేను 25 తీసుకున్నాను, ఎందుకంటే మామూలు అయితే 24 తీసుకోవాలి. తర్వాత మళ్ళీ కుట్ల కోసం 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇంకా మొత్తం టోటల్గా అయితే నేను 25 ఇంచులు అయితే తీసేసుకున్నా. మొత్తం టోటల్గా 25 ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లా కోన్ షేప్ లో మనం టేప్ అనేది ఇట్లా జరుపుకుంటూ ఇట్లా రౌండ్గా ఇట్లా వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. ఇక్కడ మనము కింద అంచు అనేది జాయింటింగ్ అనేది చేస్తాము. మనం జిగ్జాగ్ అయితే చేయట్లేదండి. జిగ్జాగ్ చేయాలనుకుంటే జిగ్జాగ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మనకు అంచు ఇక్కడ వేస్ట్ అయిపోతుంది కదా, సో ఈ అంచు అనేది వేస్ట్ అవ్వకుండా ఆల్రెడీ కొద్దిగా ఇంకా ఎక్కువనే మిగిలిందండి, కానీ మనకి కొంచెం అన్న వేస్ట్ అవ్వకుండా చూసుకోవచ్చు అనేసి నేను ఒక సైడ్ చిన్న అంచు ఉంది చూడండి, ఆ చిన్న అంచును నేను కింద లంగాకు లెహంగాకు ఒక 1 ఇంచ్ మీద మడత వచ్చేలాగా చూసేసుకొని stitching అయితే చేసేసిన అనమాట. సో ఈ విధంగా అయితే నేను 4 మడతల మీద వేసుకొని 8 మడతల కింద ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసరికి గోల్ అనేది చాలా బాగా వస్తుందని చూపిస్తా చూడండి. ఇట్లా ఓపెన్ చేసి ఏ విధంగా ఉండేది కూడా చూపిస్తాను. సో చూడండి ఇక్కడ మనకు 2 లేయర్స్ మాత్రం ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా అయితే వచ్చిందనమాట. చాలా గోల్ అయితే వస్తుంది. మీకు మొత్తం stitching చేసిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉండేదని కూడాను. సో చూడండి ఇది వచ్చేసి ఒక అంటే మీకు ఒక లేయర్ మాత్రమే చూపిస్తున్నా, దీని కింద ఇంకొక లేయర్ అయితే ఉందన్నమాట. సో మనకు చాలా బాగా రౌండ్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో మీరు చూసారు కదా అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా ఎంత బాగుందో. సో ఇదే విధంగానే మన లంగా కూడా అయితే కట్ చేసుకోవాలి, లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి వీళ్ళు గోలుకు పెట్టాలనుకోండి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ కావాలి. సో వీళ్ళు వచ్చింది మాత్రం మనకు కొంచెం తక్కువనే వేయండి అక్క లైనింగ్ అనేసి అయితే చెప్పారనమాట. అంటే మనం అంటే కింద కాళ్ళ దగ్గర మనకి ఏం తట్టుకుని కింద పడే తట్టుకైతే ఏం పెట్టలేదు. మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే cutting అయితే చేశాను. అక్కడ వీడియో అయితే తీశానండి, కానీ వీడియో రికార్డ్ అయితే కాలేదు. ఇంకా శారీలో ఇక్కడ చిన్న అంచు ఉందని చెప్పాను కదా, ఈ చిన్న అంచునైతే లంగాకు కింద బార్డర్ మాదిరి అయితే వేసేసి కుట్టేస్తాను అనమాట. సో చూసారు కదా, ఇది మొత్తం అయితే నేను కట్ చేస్తున్నాను. ఇది కట్ చేసిన తర్వాత కూడా ఇంకా కొద్దిగా అయితే జాయింట్ అయితే వేసుకున్నానండి. మనకు ఇంకా ఉంది కదా అంచు, ఆ అంచు కొంచెం అయితే జాయింటింగ్ అయితే వేసుకున్నాను. కొద్దిగానే, ఎక్కువ ఏం కాలేదు. మొత్తం ఫుల్ అంతా ఈ అంచు అయితే చేసేసి మళ్ళీ కొంచెం అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, శారీలో క్లాత్ కాబట్టి మనం రెండు అంచులు, మనం ఇప్పుడు రెండు ఓపెన్స్ ఉన్నాయి కదా లంగాకి, ఒక సైడ్ రెండు కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మన చీరలకు కొంగు ఏ విధంగా కుడతాము, ఫోల్డింగ్ చేసుకుని కుడతాం కదా, అదే విధంగానే ఇటు శారీ తోటి మనం డ్రెస్సులు ఏదైనా కుట్టాలి అంటే కంపల్సరిగా ఈ విధంగా మనం సిరుగులు ఏ విధంగా కుడతామో అదే విధంగానే కుట్టాలండి కంపల్సరిగా. లేదంటే కనుక మనం మామూలు మామూలు కుట్టు వేసామనుకోండి, అంతా పీసులు పీసులు వచ్చేసి పిగిలిపోతుంది అనమాట. ఇట్లా చీరలు అంచులు కుట్టినట్టుగా ఇట్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కింద వచ్చేసి మనకు ఈ గోలు ఉంది కదా, ఈ గోలుకు నేను కింద బార్డర్ అంచు అయితే వేస్తున్నాను. మీరు లేదు బార్డరు మీ దగ్గర బార్డర్ ఉండవు, ఒకవేళ మీరు ఇట్లాంటి అంచు శారీస్ అయితే బార్డర్ వేసుకోవచ్చు. కానీ అంచు శారీస్తో కాకుండా మామూలుగా ప్లెయిన్ శారీస్ అట్లా ఉన్నప్పుడు జిగ్జాగ్ అయితే చేసుకోండి. జిగ్జాగ్ చేస్తేనే బాగుంటుందండి. మామూలుగా ఫోల్డింగ్ చేసి కుట్టామనుకోండి, ఫోల్డింగ్ అనేది నీట్గా అస్సలు రాదు. ఎందుకంటే మనకు ఫుల్ క్రాస్లో ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ ఒకటే లెవెల్లో రాదనమాట. అందుకోసమే మనము జిగ్జాగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి, ఓకేనా. ఒకవేళ మీ దగ్గర జిగ్జాగ్ లేదనుకోండి, జిగ్జాగ్ వేసి వాళ్ళ మిషన్ దగ్గరికి పంపించేసేయండి. కానీ మీరైతే ఫోల్డింగ్ చేసేసి కుట్టేద్దని అంత నీట్ అయితే ఉండదనమాట. ఒక బొటిక్ స్టైల్లో రావాలి అంటే మనకి ఎప్పటికైనా కానీ జిగ్జాగ్ మిషనే ఉండాలి. సో నేనైతే జిగ్జాగ్ మిషన్ వేసేదాన్ని జిగ్జాగ్ మిషన్తోనే. కానీ ఇక్కడ అంచు అంత వేస్ట్ అవుతుంది అనేసి నేను ఇట్లా అంచు అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ అంచు ఎట్లా జాయింటింగ్ చేస్తున్నానంటే కింద సైడ్ అంటే మన లోపల సైడ్ ఉంటుంది కదా, మనం కుట్టు వేసుకునే లోపల సైడ్, అటు సైడ్ నుంచి కుట్టుకొని ఇట్లా పైకి అనేది నేను తీసేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను అటు సైడ్ అయితే కుట్టాను. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని ఇట్లా అనేసుకొని ఈ అంచుని ఇట్లా పైకి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ పైనుంచి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇదేంటంటే ఈ అంచు మనకు క్రాస్ పీస్ కాదు కదా, క్రాస్ పీస్ అయితే ఇంకా బాగా నీట్ వస్తుందండి. మనకు ఏ విధంగా నిలబడాలనుకుంటామో అదే విధంగానే ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ఏంటంటే నేను క్రాస్ పీస్ తీసుకోలేదు. మీరు చూశారు కదా, శారీలో బ్లౌజ్ శారీలో వచ్చినటువంటి చిన్న అంచు ఉంది కదా, దాన్నే వేసాను అనమాట. అందుకోసం మనకు గోల్ అనేది కొంచెం అంటే ఫుల్ అంతా బాగానే ఉంటుంది, ఏమంటే కొంచెం వేరేలాగా అనిపిస్తుంది అనమాట. కానీ బాగుందండి, ఓవరాల్గా అయితే బాగుంది. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కూడా అంతే, సైడ్ జాయింటింగ్ అయితే రెండు పీసులు వచ్చాయి కదా, రెండు పీసుల్ని సైడ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. కానీ దీనికి ఫోల్డింగ్ చేసి సైడ్ కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది శారీలో క్లాత్ కాదు కదా, నార్మల్గా కాటన్ లైనింగ్ అనమాట. కాటన్ లైనింగ్ కాబట్టి ఇట్లా నార్మల్గా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు స్టిచ్లు అయితే వేసేసేయండి. ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. నేనైతే రెండు స్టిచ్లు అయితే వేసేసాను.
ఈ విధంగా stitching చేసిన తర్వాత ఇది ఓపెన్ అనేది చేసేసుకోండి. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుట్టు పెట్టుకున్నాం కదా ఒరిజినల్ శారీలో క్లాత్ లెహంగా, ఈ లెహంగాకు ఇది అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి ఇక్కడ చూడండి. ఇక్కడ మనము ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచు వారక్ సైడు ఈ లైనింగ్ నడుము దగ్గర ఒక 2.5 ఇంచు, చిన్న పాపనే కాబట్టి 2 ఇంచులు కానీ 2.5 ఇంచుల దగ్గర కానించి కానివ్వండి, ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేయండి ఫస్ట్. ఓకేనా? ఈ విధంగా కుట్టు అనేది వేసేసి ఇప్పుడు లైనింగ్ అంతా అతికించుకుంటూ రండి. మనకి ఇక్కడ అంబ్రిల్లా షేప్ కాబట్టి మనం కుచ్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? కుచ్చు పెట్టకుండా లైనింగ్ మొత్తం అతికించేసేయండి. ఒకవేళ మన ఒరిజినల్ పీస్ కంటే లైనింగ్ అనేది కొంచెం ఎక్కువ వస్తే అప్పుడు మాత్రం లైనింగ్ మాత్రమే కుచ్చు పెట్టేసుకోవాలి కొద్దిగా. ఓకే, ఇప్పుడు చూడండి నాకు లైనింగ్ అయితే కొద్దిగా ఎక్కువ అయితే వచ్చేసింది నడుము దగ్గర. మనం అది గోల్ అనేది ఇది నేను అందాజుగా కట్ చేశాను అనమాట. లైనింగ్ ఓన్లీ పొడవు ఒకటి తీసుకున్నాను, నడుము అయితే ఊరికి అందాజుగా అయితే కట్ చేశాను. ఇప్పుడు చూడండి మనం ఈ నడుము దగ్గర కుచ్చు అనేది పెట్టేసుకోకుండా, అంటే కుచ్చు అనేది పెట్టేసుకోకుండా నేను cutting అయితే చేశాను. కానీ అందాజు cutting చేయడం వల్ల ఒక 2 సార్లు అయితే కుచ్చు అయితే పెట్టేసాను అనమాట. మరీ ఎక్కువ సార్లు అయితే కుచ్చు అయితే పెట్టలేదు. అది కూడా ఎక్కడ కుచ్చు పెట్టాను, మనకు సైడ్ కుట్లు పడతాయి కదా, అటు సైడ్ మాత్రమే కుచ్చు అనేది పెట్టాను. చూడండి ఇక్కడ లాస్ట్కి వచ్చేటప్పుడే కుచ్చు అనేది పెట్టేసాను అనమాట. ఈ విధంగా కుచ్చు అనేది పెట్టేసుకుంటే మనకు లెహంగా అయితే రెడీ అయిపోయింది. అంటే మనకు లాస్ట్కు చివరకు కూడా ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. లైనింగ్ ఈ ఒరిజినల్ పీస్ రెండు కలిపేసుకొని ఈ విధంగా ఒక 2.5 ఇంచుల దగ్గర వరకు ఈ విధంగా కుట్టయితే వేసేసేయండి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత మనము ఇప్పుడు పైన నడుం పట్టీకి బిల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. బిల్ట్ ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి ఒక 4.5 ఇంచులు కానీ నేను దాదాపు అయితే 5 ఇంచులు అయితే తీసుకున్నానండి. 5 ఇంచులు ఎందుకంటే ఇది వచ్చేసి పీస్ వేసే క్లాత్ అనమాట. అందుకోసం కొంచెం ఎక్కువనే ఫోల్డింగ్ చేసేసి కుట్టు అయితే వేసేస్తాను. అలాగే ఇక్కడ చూడండి సైడ్కి వచ్చేసి మనం ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇది ఎందుకంటే మనకు బొందె బయటికి లోపలికి వెళ్ళినప్పుడు పీసులు పీసులు బయటకనే రాకుండా ఉంటుంది. అందుకోసం వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి నేను 5 ఇంచులు అయితే తీసుకున్నాను నడుము పట్టి. మీ దగ్గర పీసులు వేసే క్లాత్ కాకపోతే కనుక మీరు 4.5 ఇంచులు కానీ 4 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను పీసులు వేసే అంచు కాబట్టి నేను కొంచెం ఎక్కువనే ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తాను. మనకు మొత్తం stitching చేసేసరికి మనకు 26 ఇంచులు అయితే కన్ఫామ్గా అయితే రావాలి. మనం పొడవు కొలుచుకున్నాం కదా, ఆ పొడవు ప్రకారంగా రావాలన్నమాట. సో ఈ విధంగా నేను stitching నడుము దగ్గర చూడండి ఇంక ఈజీగానే ఉంటుంది. ఊరికే నడుము బిల్ట్ అనేది జాయింటింగ్ చేసేస్తూ వచ్చేయడమే అంతే. ఈ వారకు కూడా అంతే అండి. మనము ఇప్పుడు ఎంతవరకు వచ్చి కుట్టేసుకున్నాం అంతవరకు కుట్టేసుకొని కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది cutting అనేది చేసుకోండి కొంచెమే. ఎందుకంటే ఇక్కడ సైడు మనము బొంద అనేది పెక్కించేటప్పుడు పీసులు బయటికి రాకుండా ఇక్కడ సైడ్ కూడా అటు సైడ్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్నామో ఇటు సైడ్ కూడా ఈ విధంగా చీరలు చీరలు ఏ విధంగా కుడతామో ఆ విధంగా ఇటు ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇటు సైడ్ కూడా ఇటు కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసేసిన తర్వాత చూడండి, నేను ఫోల్డింగ్ అనేది ఎక్కువ మడత పెట్టేస్తున్నాను. ఇక్కడ దాకా అయితే మడత పెట్టేసాను అనమాట. ఇట్లా మడత పెట్టేసి ఈ విధంగా పెడుతున్నా. అందులో మనం ఇక్కడ బిల్టుకు మామూలుగా అయితే కనుక క్యాన్వాస్ వాడాలి. ఇంకా క్యాన్వాస్ కూడా వేయకుండా మనం క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, ఇంకా మనకు మందంగానే ఉంటుంది అనమాట నడుము దగ్గర. ఇట్లా నేను మడత అనేది ఎక్కువ పెట్టేశాను కాబట్టి ఇంకా బాగా మందంగా కూడా ఉంటుంది నడుము దగ్గర, బాగా ఫిట్టింగ్ అనేది భలే వస్తుందండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసుకొని అంత కింది మీదకి ఒకటే లెవెల్లోనే రావాలన్నమాట ఇది కూడాను. అలాగే ఒక చిన్న టిప్ అని చెప్తాను. ఇట్లా బిల్టు వేసేటప్పుడు చాలా మందికి వంకర్లు తిరిగిపోతూ ఉంటది. అలా వంకర్లు తిరగకుండా ఉండాలంటే పైన పెట్టే క్లాత్, నడుము పట్టి క్లాత్ సాగదీయకుండా కింద మన లంగా కుట్టే క్లాత్ ఉంది కదా, ఆ లంగాను మాత్రమే సాగదీస్తూ ఈ మడత అనేది పెట్టేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను వీడియోలో కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఈ విధంగా చూడండి, నేను లంగా అనేది సాగదీస్తున్నాను, పైన అనేది సాగదీయట్లేదు. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసాను అనమాట. ఈ విధంగా కుట్టేసిన తర్వాత లాస్ట్ ఫైనల్ గా ఈ రెండు ఇట్లా కలిపేసుకొని పైనుంచి కింది వరకు ఒక 2.5 కానీ 2 ఇంచులు కానీ ఇట్లా గ్యాప్ ఉండేలాగా చూసేసుకోండి. ఈ విధంగా మా చిన్న పాపనే కాబట్టి ఒక 2 ఇంచులు 2 ఇంచులన్నర ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి గ్యాప్. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి ఒక 3 ఇంచులు కానీ తీసుకోండి, ఎందుకంటే 3 ఇస్తే సరిపోతుందండి. లేదంటే కనుక కింద బాగుండదు, సైడ్కి బాగుండదు అనమాట. జిబ్బు వేసుకోవాలి పెద్దవాళ్ళకైతే, ఇంకా చిన్నపిల్లలకైతే జిబ్బు కూడా అంతేం అవసరం ఉండదు, ఓకేనా. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం నడుము అనేది కొంచెం ఎక్కువనే తీసుకున్నాం కాబట్టి అక్కడ కవర్ అయిపోతుంది అనమాట, కుచ్చు పడుతుంది అనమాట. మనము ఇప్పుడు మొత్తం లంగ అంతా వేసేసిన తర్వాత నడుము దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది కదా బొంద పెట్టినప్పుడు, అప్పుడు కనిపించదు అనమాట ఓపెన్ అనేది. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ శారీలో క్లాత్ మాత్రం సపరేట్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. సైడ్ కుట్టు వేసేటప్పుడు ఖచ్చితంగా సెరుగులు కుట్టినట్టే కుట్టేసేయాలండి. ఈ లైనింగ్ మాత్రము లైనింగ్ సపరేట్ కుట్టుకోవాలి, శారీలో క్లాత్ సపరేట్ కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ లైనింగ్ మనం కింద ఫోల్డింగ్ చేసుకొని నేనైతే ఈ లైనింగ్ వచ్చేసి ఇట్లా ఎక్కువ ఫ్యూచర్లో పెరుగుతుంది అని కొంచెం ఎక్కువ పెట్టుకోవాలంటే ఎక్కువ పెట్టేసుకోండి లైనింగ్. నేను ఇక్కడ వచ్చేసి లంగా ఎంత ఉందో అంతనే నేను మార్క్ చేసుకుని cutting అయితే చేశాను కాబట్టి ఒక ఫోల్డింగ్ మాత్రం చేసేసుకుని నేను కుట్టేసాను అనమాట. సో ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను లెహంగాకి అయితే ఖచ్చితంగా లెహంగాకు ఇట్లాంటి హ్యాంగింగ్స్ పెట్టామనుకోండి, ఇదే హ్యాంగింగ్సే కాదు ఏ మోడల్ హ్యాంగింగ్స్ పెట్టినా సరే మనకు లుక్ అనేది హైలైట్ గానే కానొస్తుంది అనమాట. సో లెహంగాలకు కంపల్సరిగా ఇట్లా హ్యాంగింగ్స్ అయితే పెట్టండి నడుము దగ్గర. ఇంకా మనం ఎంత సింపుల్ కుట్టినా డిజైనర్ ఫ్రాక్ మాదిరిగా రెడీ అయిపోతుంది. అలాగే ఓవరాల్గా అయితే లుక్ అయితే చాలా బాగుంటది అనమాట. కస్టమర్స్ మన దగ్గరికి ఎప్పుడు వస్తూనే ఉంటారు. సో ఈ అమ్మాయికే, ఈ చిన్న పాపకి అనమాట, నేను పోయిన సంవత్సరం నేను క్రిస్మస్కి, ఇదే క్రిస్మస్కి ఇదే చీరతోటే లంగా ఓణి అయితే కుట్టాను అనమాట. అసలు ఆ అమ్మాయి హ్యాపీనెస్ ఏంటంటే ఈ రోజు నాకు మళ్ళీ ఇదే సారీ అనుకుని వచ్చి చెప్తుంది, అక్క పోయినసారి నువ్వు కుట్టినది చాలా బాగుంది అక్క, ప్రతి ఒక్కరు అడగడమే, ఇంత చిన్న పాపకు అతికించిన మాదిరిగా కుట్టింది, చాలా బాగుంది, భలే కుట్టింది లక్ష్మి అని అయితే చాలా మంది అయితే అన్నారంట. నాకు అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్పింది అనమాట. సేమ్ ఇదే శారీ మళ్ళీ తెచ్చి కుట్టించుకోవడము అసలు ఎవరికైనా కానీ హ్యాపీనే కదండి. stitching చేపించుకున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి, stitching చేసిన వాళ్ళకి ఇట్లాంటి అంటే ప్రశంసలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. అందులో నేను ఒకదాని అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. సో చిన్న పాప అనమాట. పోయిన సంవత్సరానికి ఇప్పుడు మీరు ఇందాక వీడియోలో చూసారు కదా ఫోటో, ఆ పాప ఇప్పుడే ఇంతమైనా హైట్ ఉందంటే పోయిన సంవత్సరం అయితే ఇంకా చిన్న పాప ఉంటుంది కదా. సో చూసారు కదా అంత బాగుందన్నమాట. అంత బాగుందంట. నేనైతే చూడలేదు అమ్మాయి వేసుకున్న తర్వాత, ఊరికే కుట్టి ఇచ్చేసాను అంతే. ఈ లంగా అయితే మొత్తం గోల్ అయితే ఇలా అయితే వచ్చేసిందండి. మనకు టోటల్ అయితే లంగా అయితే ఇలా ఉంది. మీకు ఈ లంగా మీద చోలు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు కొంచెం నడుము కనిపించేలాగా బ్లౌజే అనమాట. చాలా ఈజీగా cutting చేసుకోవచ్చు, చాలా ఈజీగా stitching అనేది చేసుకోవచ్చు. కానీ ఇప్పటికే లెంత్ ఎక్కువైంది అనేసి ఈ చోలీ cutting stitching వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోకి అయితే పోస్ట్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.